హాయ్ ఫ్రెండ్స్, అలోవెరా సున్నిపిండి సోప్ ready చేస్తున్నానండి. ఓన్లీ ఇంట్లో ఐటమ్స్తోని Homemade alovera soap ready చేస్తున్నాను. ఇలా ఇంట్లో పెరిగిన కలబంద తీసుకుంటే మంచిదండి. బయట తీసుకుంటే కొంచెం కెమికల్ కలుస్తుంది కాబట్టి మనం ఇంట్లో తీస్ ఇంట్లో తీసుకుంటే కలబంద చాలా మంచిదండి. కలబంద కొంతమంది ఏ రోగాలకి హెల్త్ బాగాలేకుంటే, అలాగే ఫేస్ వాష్కి, జుట్టుకి, హెయిర్కి చాలా మంచిదండి కలబంద. కొంతమంది అయితే ఎర్లీ మార్నింగ్ కలబంద నోట్లో వేసేసుకుంటారండి, చాలా మంచిది. ఇంకా కొంతమంది అయితే కలబంద గుజ్జుని హెడ్కి పెట్టుకుంటారండి, స్మూత్ అవుతాయి హెయిర్ అనేది. ఈ విధంగా అలోవెరా అన్నిటికీ యూజ్ చేస్తున్నారండి. చూడండి, ఈ అలోవెరాని ఈ విధంగా స్మాల్గా పైన తోలు మొత్తం తీసేసుకొని అలోవెరా జెల్ మాత్రమే తీసుకున్నాను. అలోవెరా జెల్ తీసుకున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మూడు పిఎస్ పిఎస్ సోపు, అలాగే కొద్దిగా సున్నిపిండి, ఆల్మండ్ డ్రాప్స్, అలాగే vitamin E tablets. Aloe vera gel వచ్చేసి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇది మిక్స్ పట్టేసుకుంటున్నానండి. మిక్స్ పట్టుకొని పక్కన ఉంచుకున్నాను. అలాగే పిఎస్ సోప్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఈ విధంగా పిఎస్ సోప్ని మూడిటిని కట్ చేసేస్తున్నాను. అంటే మనము ఎన్ని సోప్స్కి చేసుకుంటున్నామో అది నేను చెప్తున్నాను. ఇవన్నీ పిఎస్ సోప్ని ఒక ఒక చిన్న బౌల్లో వేసేసుకొని డబల్ కుకింగ్ చేయాలండి. కింద వాటర్, పైన పిఎస్ సోప్ వేయించుకోవాలి. ఓన్లీ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంటే ఇది పిఎస్ సబ్బుతో చేస్తున్నాను. అంటే మనము దానిలో ఉంటుందండి సోప్ బేస్డ్ అని. అలాగే ఇంట్లో రెడీ చేసిన సున్నిపిండిలో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. దీంట్లో సరిగా కలవట్లేదని ఒక పెద్ద బౌల్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని సున్నిపిండి ఈ విధంగా కలుపుతున్నాను. అంటే అలోవెరా సున్నిపిండి కలిపితే చాలా బాగుంటుంది. ఎలా ఎంత బ్లాక్ ఉన్నా కానీ వైట్గా అవుతారండి ఈ సోప్ వాడితే. చూడండి, పిఎస్ మొత్తము కరిగిపోయింది, మనకు కొంచెం లిక్విడ్ లాగా అయిపోయింది కదా. దీంట్లో కొద్దిగా అలోవెరా యాడ్ చేసేస్తున్నాను. ఇది కూడా మనకు చిక్క అయ్యేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, అలోవెరా జెల్ కూడా మొత్తం కరిగిపోయి పైన నురుగు నురుగులా వచ్చింది కాబట్టి విటమిన్ ఈ టాబ్లెట్స్ వచ్చేసి ఫోర్ తీసుకున్నాను. అంటే మనం సోప్ బట్టి మనం యాడ్ చేసుకోవచ్చండి. అలోవెరా సున్నిపిండి సోప్స్ నేను ఆరు చేసుకుంటున్నాను కాబట్టి మనము విటమిన్ ఈ వచ్చేసి ఫోర్ యాడ్ చేసేసుకుంటున్నాను. మనం క్వాంటిటీ బట్టి యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్మండ్ ఆయిల్ యాడ్ చేసేస్తున్నాను, వన్ స్పూన్. ఆల్మండ్ ఆయిల్ లేకపోతే కోకోనట్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. ఈ ఆయిల్ వల్ల చర్మాన్ని రక్షిస్తుంది. కలబంద జెల్ మనము నైట్ ఫేస్కి పెట్టుకొని మార్నింగ్ ఫ్రెష్ అప్ అవుతే మొటిమలు అంత స్మూత్ అవుతుందండి. ఇది వచ్చేసి సున్నిపిండి. ఇది కూడా మనం డబల్ ఫ్రై చేసి డబల్గా మనము ఉడికించుకోవాలి, లిక్విడ్ లాగా కావాలి.
కొంచెం చిక్కగా అనిపిస్తే మనం తీసేసుకోవాలండి. కొంచెం చిక్కగా అనిపించింది, నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా వేడి వేడి ఉన్నప్పుడే మనం తీసుకొని పక్కన ఉంచుకొని ఒక బౌల్స్కి అన్నిటికీ ఆయిల్ అప్లై చేస్తున్నానండి. అంటే ప్లాస్టిక్లో మంచిగా వస్తుందో స్టీల్లో మంచిగా వస్తుందో ఈ వీడియో ఎండ్లో చెప్తానండి. అన్నిటికీ మనం ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేయకుంటే మనకి సోప్ అనేది తీయడానికి రాదు. చూడండి, అలోవెరా జెల్ మొత్తం సున్నిపిండి జెల్, అలోవెరా సున్నిపిండి సోప్ జెల్ మొత్తం దీంట్లో వేసేసుకుంటున్నాను. ఆ లాస్ట్కి కొంచెం ఇట్లా గడ్డ కట్టినట్టుంటే ఇట్లా మనం రౌండ్గా రోల్ చేసి రోల్ చేసేసి దాంట్లో వేసేసుకోవాలి. మా బేబీ చూడండి, మమ్మీ ఎంత బాగా సోప్ ready చేస్తుంది అని మా బేబీ ఎంత బాగా నవ్వుతుంది చూడండి. ఇలా ఇంట్లో ఏదైనా మన చేతులతో మనం రెడీ చేసుకొని మన హెల్త్కి కానీ మన ఫుడ్లో కానీ చాలా బాగుంటుందండి. చూడండి, అలోవెరా సున్నిపిండి సోప్ ready అయిపోయినాయి కాబట్టి మనం నైఫ్తో ఇలా అనగానే ప్రెస్ చేయంగానే ఎంత ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి చూడండి. మనం ఆయిల్ పెడితే అది ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఒక మనము ఒక ఫోర్ అవర్స్ మాత్రమే బయట ఉంచాలి. ఎక్కడైనా ఉంచవచ్చు, ఫ్యాన్ కింద ఉంచవచ్చు, ఒకవేళ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను మాత్రం ఫోర్ అవర్స్ బయట ఉంచాను. ఫ్రిడ్జ్లో అయితే వన్ అవర్ ఉంచితే సరిపోతుంది. అన్ని బౌల్స్కి ఈ విధంగా నేను ప్రెస్ చేస్తున్నాను. కాకపోతే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఎంత బాగున్నాయో సోప్స్. సిక్స్ సోప్స్ ready అయిపోయినాయి. ప్లాస్టిక్ దాంట్లో కొద్దిగా కూడా వేస్ట్ అవ్వలేదండి. స్టీల్ దాంట్లో మాత్రం కొద్దిగా వేస్ట్ అయింది. నేను దాన్ని కొన్ని వాటర్ కలిపి యాడ్ చేసి హ్యాండ్ వాష్ లాగా కూడా యూజ్ చేస్తున్నాను. ఈ సబ్బు ఉపయోగాలు ఎలా ఉంటాయంటే ఫేస్ కొంచెం ఫేర్గా అవుతుంది, అలాగే పింపుల్స్ పోతాయి, పింపుల్స్ అసలుకే ఉండవు, వైట్గా అవుతారండి. చూడండి ఎంత నురుగొచ్చిందో చూడండి, నా చేతులు ఎంత వైట్గా అయినాయో చూడండి. ఇలాంటి అలోవెరా జెల్ వాడండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యంకి హెల్త్కి అన్నీ మనం మన చేతులతో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, support me my channel. Aloe vera సున్నిపిండి సోప్ చాలా బాగుంది. Thank you watching video. Next వీడియోలో కలుస్తామా? Bye bye friends.